నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో gongura phool makhana combination తోటి ఒక రెసిపీ చేసి చూపిందాం అనుకుంటున్నానండి. ఇది కూరగాను పులుసుగాను కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంచెం చిక్కగా దగ్గరగా ఉంటుంది. దీనికోసం నేను ఒక గుప్పెడు phool makhana తీసుకున్నాను. phool makhana ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీలైనంత తరచుగా అన్ని వంటకాలను వాడుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ, కొంత పచ్చిమిర్చి తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరలో మనం తీసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, వాటిని ఇలాగా చీలికల్లా చేసి అందులో వేసి కొంచెం పసుపు వేసి కొద్దిగా నీరు వేసి మనం దీన్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. గోంగూరలో ఎక్కువ వాటర్ వేయవలసిన అవసరం ఉండదు. కొంచెం వేసి ఉడికించి పక్కన పెట్టుకుంటే మనం పులుసు పెట్టుకోవడానికి రెడీ అవుతుంది. అలాగే మనం తీసుకున్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఈ పులుసులో కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాల్లోనే gongura ఉడికిపోతుందండి. ఇలా ఉడికిందనమాట. ఇందులో మనం పచ్చిమిర్చి సెపరేట్ చేసేయాలి. నేను తీసి పక్కన పెట్టేశాను. తీసి పక్కన పెట్టిన తర్వాత ఈ గోంగూరని మనం మిక్సీలో ఒకసారి వేసి మెత్తని పేస్ట్లా చేసుకుంటే పులుసు బాగుంటుందన్నమాట. ఆకాకులా ఉంటే బాగోదు, అందుకని నేను ఇలా చేసేసాను. పచ్చిమిర్చి అందులో కలిపి మిక్స్ చేస్తే బాగోదండి, అందుకని సెపరేట్ చేసేసాను. ఇలాంటి పులుసులు మట్టి పాత్రలో చేస్తే చాలా బాగుంటాయి. అందుకని నేను ఈరోజు మట్టి పాత్రలోనే పులుసు తయారు చేస్తున్నాను. మనం మట్టి పాత్రలో ఏదైనా వంటకాలు చేసేటప్పుడు స్టవ్ మీద హైలో పెట్టి గిన్నె పెట్టేయకూడదండి. ఫస్ట్లో స్టవ్ మీద గిన్నె పెట్టగానే కొంచెం వేడగ్గానే ఆయిల్ వేసి అప్పుడు మనం వంట స్టార్ట్ చేసేయాలి. నేను ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఒక ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, అవి కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెడితే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. మట్టి పాత్రలో చాలా త్వరగానే వేగిపోతాయండి. అలాగే మాడిపోకుండా కూడా ఈవెన్గా ఉడుకుతాయి. ఏదైనా వండినా సరే మూత పెట్టి ఉంచాం కదా, ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ gongura పేస్టు, అలాగే మనం పక్కకు తీసి పెట్టాం కదండి ఆ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసి మనం రుచికి సరిపడా కారం కూడా వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఈ gongura మా అమ్మ వాళ్ళ ఇంట్లోదే అండి. సాధ్యమైనంత వరకు ఆకుకూరలు మన ఇంట్లోనే పండించుకుంటే చాలా బాగుంటుంది. బయట ఎక్కువ పెస్టిసైడ్స్ వేస్తూ ఉంటారు ఆకుకూరలకి. మనం ఎంత క్లీన్ చేసుకుని ఎంతో కొంత వాటి మీద ఉండిపోతూ ఉంటుంది. ఈజీగానే పెంచుకోవచ్చు కదండి ఆకుకూరలు, చిన్న చిన్న కుండీల్లోనూ ట్రేస్లోనూ కూడా వేసుకోవచ్చు. కాబట్టి అలా పెంచుకుంటే మనం డైలీ ఆకుకూర వాడుకోవడానికి మనకి బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేసి మూత పెట్టాను కదా, కొంచెం మనకి మరిగిందండి. మరిగిన తర్వాత మనం తీసుకున్న phool makhana కూడా ఇందులో వేసి బాగా కలిపి ఒకసారి మూత పెడితే రెడీ అయిపోతుంది రెసిపీ. ఇందులో నేను చివరిగా రెండు చిన్న స్పూన్స్ నువ్వుపప్పు పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇది వేయడం వలన చాలా కమ్మదనం వస్తుందన్నమాట. ఇది మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్. ఇది నేను ఫస్ట్ టైం కాకినాడ సుబ్బయ్య హోటల్లో టేస్ట్ చేశానండి. రెసిపీ అయితే సుబ్బయ్య హోటల్లో రెసిపీ అయితే కాదు, ఇది నేను ఇంటికి వచ్చి ఇలా చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేసి చేసిన రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది, అన్నంలోకి చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఇందులో నేను అన్నం కలుపుకున్నప్పుడు ఆ వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, వెల్లుల్లిపాయలు పచ్చిమిర్చి కూడా నాకు అలా నంచుకుని తింటే చాలా ఇష్టం. ఇంకా ఎన్ని ఎక్కువ వెల్లుల్లిపాయలు వేస్తే అంత బాగుంటుందన్నమాట. ప్రతి ముద్దకి ఒక రెండు వెల్లుల్లిపాయలు వచ్చినట్టు రావాలి, అలా వేస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా నేను అందుకనే అందులో కలిపి పేస్ట్ చేయలేదనమాట. విడిగా ఉంటే మనం నంచుకుని తింటే బాగుంటాయి పుల్ల పుల్లగాను. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలు కలుసుకుందాం. నమస్తే.